Cinema అంటే 3 గంటలు ఎంటర్టైన్మెంట్ అని మాత్రమే మన అందరికీ తెలుసు. కానీ ఆ సినిమాను నిర్మించడానికి చిత్ర బృందం పడే కష్టం అతి తక్కువ మందికి తెలుసు. ముఖ్యంగా హీరోలు కోట్లు కోట్లు రెమ్యూనరేషన్స్ తీసుకుంటారనే విమర్శలు ఉన్నాయి. కానీ పాత్ర కోసం వారిని వారు మలుచుకునే తీరు ఎవ్వరికీ అర్థం కాదు. ఒక సినిమాలో హీరో పాత్ర కోసం ఏ అలవాటైనా చేసుకోవాలి. ఆ పాత్రకు తగ్గట్టు బరువు తగ్గాలి, ఒక్కోసారి పెరగాలి, జుట్టు పెంచాలి, ఒక్కోసారి కత్తిరించుకోవాలి, బాడీని బిల్డ్ చేయాలి, ఒక్కోసారి బక్కపలచగా కనిపించాలి, మందు తాగాలి, సిగరెట్ తాగాలి. ఇలా ఒకటని చెప్పలేం. పాత్ర డిమాండ్ చేస్తే ఏది చేయడానికి అయినా సిద్ధంగా ఉండాలి. అంత కష్టపడితేనే థియేటర్లో హీరోలు ఫ్యాన్స్ను మెప్పించగలరు. అయితే ఇండస్ట్రీలో ఉన్న వారందరూ మందు తాగుతారు, సిగరెట్స్ తాగుతారు అనే అపోహ జనాల్లో ఉండటం సహజం. కానీ చాలా మంది హీరోలు ఆ అలవాట్లు లేకున్నా సరే పాత్ర డిమాండ్ చేస్తే కొన్నిసార్లు చెయ్యక తప్పదు. ఇంకా చెప్పాలంటే కొంతమంది హీరోలు on screen smoking scenes, romantic scenes చేయకూడదని ఒక స్ట్రిక్ట్ రూల్ కూడా పాటిస్తారు. అయితే అంత కఠినంగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు పాత్ర డిమాండ్ చేస్తే ఆ ఒక్క సినిమా కోసం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. మరి అలాంటి హీరోల్లో Kollywood స్టార్ hero Suriya తండ్రి శివకుమార్ పేరు ముందుగా చెప్పుకోవాలి. ఆ senior star hero smoking scenes కి నో చెప్పారట. ఆయన కెరీర్లో ఒకే ఒక్క సినిమాలో ఖచ్చితంగా చెయ్యాలి అని డైరెక్టర్ చెప్పడంతో ఆయనకు కూడా ఆ సీన్లో అది అవసరం అనిపించడంతో చేశారట. అంతేకాదు, Bollywood కండల వీరుడు సల్మాన్ ఖాన్ కి కూడా on screen chemistry విషయంలో ఒక స్ట్రిక్ట్ రూల్ ఉంది. అదే lip lock. Yes, Salman Bollywood పరిశ్రమలో అడుగుపెట్టినప్పటి నుంచి 2021 వరకు ఒక్కసారి కూడా హీరోయిన్స్ తో లిప్ లాక్ చేయలేదంటే నమ్ముతారా? సుల్తాన్ సినిమా టైంలో అనుష్క శర్మతో ముద్దు సన్నివేశం సల్మాన్ని వరిస్తే ఆయన చెయ్యనంటే చెయ్యనని చెప్పడంతో దర్శకుడు ఆ సీన్నే మార్చేసిన పరిస్థితి. అంతేకాదు, టైగర్ జిందా హై షూటింగ్లో కత్రినాతో లిప్ లాక్ చెయ్యమన్నా కుదరదని చెప్పేశారట సల్మాన్. కత్రినా సల్మాన్లు మాజీ ప్రేమికులే కాబట్టి పెద్దగా అభ్యంతరాలేవి ఉండవని అనుకున్న యూనిట్ కి సల్మాన్ ఖాన్ షాక్ ఇచ్చారు. అయితే 2021లో వచ్చిన రాధే సినిమాలో సల్మాన్ తన రూల్ ని బ్రేక్ చేయాల్సి వచ్చింది. ఆ సినిమాలో సల్మాన్ ఖాన్ హీరోయిన్ దిశా పటానీని ముద్దు పెట్టుకున్నారు. ఆ న్యూస్ అప్పట్లో సంచలనంగా మారింది. అయితే ఆ సినిమాలో lip lock scenes గురించి అప్పట్లోనే క్లారిటీ ఇచ్చారు ఈ హీరో. డైరెక్టర్ ముద్దు సీన్ ఉండాల్సిందే అని అనడంతో అలా చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. అయితే అందులో కూడా ఒక ట్విస్ట్ ఉందని అన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో తాను దిశ పెదవులపై కాకుండా ఆమె పెదవులకు వేసిన ప్లాస్టర్పై ముద్దు పెట్టానని చెప్పుకొచ్చారు. ఇక ఇప్పటి హీరోల్లో ఇప్పటి వరకు ఒక్క స్మోకింగ్ సీన్ కూడా చేయని హీరో ఎవరైనా ఉన్నారంటే అది Kollywood స్టార్ హీరో శివకార్తికేయనే. యాంకర్గా కెరీర్ మొదలుపెట్టి చిన్న పాత్రలతో వెండితెరపై ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు స్టార్ హీరోగా మారారు శివకార్తికేయన్. ఆయన నటించిన రెమో సినిమా తమిళ్లోనే కాదు తెలుగులో కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా పోయింది. గత ఏడాది అమరన్ సినిమాతో ప్రేక్షకుల హృదయాలతో పాటు రికార్డులను కూడా కొల్లగొట్టిన శివకార్తికేయన్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే శివకార్తికేయన్ ఒక ఇంటర్వ్యూలో స్మోకింగ్ సీన్స్ గురించి మాట్లాడారు. తాను ఇప్పటి వరకు ఆన్ స్క్రీన్ కానీ ఆఫ్ స్క్రీన్ కానీ స్మోక్ చేయలేదని, ఇక ముందు కూడా చేయదలుచుకోవట్లేదని తెలిపారు. ఒకవేళ దర్శకుడు స్మోక్ చేయాలి అని అంటే కనుక ఆ పాత్రకు ఉన్న ప్రాధాన్యత బట్టి డిసైడ్ అవుతా అన్నారు. తను చేసే సీన్లో తాను స్మోక్ చేయడం వలన సినిమాకు బలం చేకూరుతుంది అంటే అప్పుడు చేస్తానని అన్నారు. ఎందుకంటే సినిమా చూడటానికి కుటుంబాలతో వచ్చిన వారు ఉంటారు కాబట్టి అలా తాను నటించే సీన్ వలన వారికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అంటూ చెప్పుకొచ్చారు. స్మోకింగ్ సీన్ కు ప్రాధాన్యత లేకుండా అనవసరంగా ఇరికించినట్లు ఉంటే కనుక నిర్మోహమాటంగా చెయ్యనని డైరెక్టర్స్ కు చెప్పేస్తానని అన్నారు. అలా అని వారి కథల్లో తాను వేలు పెట్టనని, వారికి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ వారికి ఇస్తానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింటా వైరల్ గా మారాయి. ఇక ఈ వ్యాఖ్యలు విన్న నెటిజన్స్ మీరు సూపర్ సార్, ఫ్యాన్స్ ఇబ్బంది పడుతున్నారని స్మోకింగ్ సీన్స్ వద్దు అంటున్నారు. కొందరు స్టార్స్ అయితే ఏకంగా సిగరెట్స్, మందు, పాన్ మసాలాలకు యాడ్స్ చేసి మరీ ఎంకరేజ్ చేస్తున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.